మన మొక్కలు చూడండి ఒకసారి, గులాబీలు, చామంతులు. ఇవి చామంతులు చూడండి, మొగ్గలు వచ్చి మంచిగా పూలకు వచ్చే టైంలో తుఫాన్ వచ్చేసరికి అట్లా మొత్తం పాడైపోయినాయండి. కొంచెం మళ్ళీ కొంచెం ఇప్పుడే కొంచెం బాగున్నాయి. ఇప్పుడు అన్నీ మొగ్గల మీద ఉన్నాయండి. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొన్ని కూరగాయలు ఉన్నాయండి. కొన్ని కూరగాయలు కోసుకొని మనం సన్నజాజి తీగని ఒకటి రీపాట్ చేసుకుందామండి. పూలు అస్సలు పుయ్యట్లేదు, మొత్తం పైకి వచ్చేసి నీళ్లు వాటర్ కూడా పోయాత అవట్లా, చెట్టు అంతా పైకి వచ్చింది. ఇవ్వండి, ఆడ కొంచెం ఆడ బెండకాయలు ఒకటి, కొన్ని కొన్ని అయితే కూరగాయలు ఉన్నాయండి, అవి కట్ చేసుకుందాం. ఇదిగోండి చూడండి, ఈ చెట్టు అంతా అయిపోయింది కదా. అయిపోయినప్పుడు ఇంకా మనం అక్కడ వరకు కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే అక్కడ నుంచి పిలకలు వచ్చాయి కట్టద్ది, మొత్తం చాలా కొమ్మలు వస్తాయండి, మంచి కాయలు వస్తాయి. ఇవి మాత్రం భలే టేస్ట్ ఉంటాయండి బెండకాయలు మాత్రం. ఇప్పుడు ఇట్లా వచ్చే కాయలు చలి బాగా చలి మళ్ళీతే బాగా వస్తాయండి బెండకాయలు. మనం కొత్త పెట్టుకునే బదులు వీటిని కనుక కాపాడుకుంటే మనం అవి పెట్టి మళ్ళీ వస్తాయో రావు అని చూసే కంటే ఇవి బాగానే బాగానే వస్తాయండి ఇవి కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి తోటకూర ఇంకా తయారవ్వలేదులే కానీ పచ్చిమిర్చిలో ఎలా వచ్చిందో గ్రీన్ తోటకూర. ఇక్కడ టమాటా మొక్కల్లో వచ్చింది. ఇక్కడ బెండకాయలు ఆడుకొని ఆడుకొని ఇవి రోజు రోజు వస్తూనే ఉంటాయిలేండి బెండకాయలు మాత్రం. మనకి రెండు సార్లు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నామంటే మొక్కలు కోసి పెడితే ముదరకుండా ఉంటాయండి. అన్నీ మొండాలకే ఇవి వచ్చినాయి, పెద్ద మొక్కలు తక్కువ ఉన్నాయి, ఇక అన్నీ మొండాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బాగానే వస్తున్నాయండి ఇవి కూడా. కాకపోతే ఎక్కువ రోజులు ఉంచకూడదు, ఎత్తు ఎక్కువ ఉంటుందండి వీటిల్లో, తొందరగా ముదిరిపోతుంది. వాటికన్నా ఫస్ట్ వచ్చే కాయల కన్నా కూడా ఇవి ఎక్కువ ఫాస్ట్ ముదిరిపోతుంది. బెండకాయలు ఎప్పుడు కాస్తాయండి అసలు, అన్నిటికీ సీజన్ ఉంటుంది కానీ వీటికి మాత్రం సీజన్ ఉండదు బెండకాయలకి. చూడండి తుఫాన్ అప్పటికి మొత్తం అట్లా కొన్ని కొన్ని కాయలు అప్పటి నుంచి తేపటి తేపటి ముళ్ళి ఇట్లా ముదిరిపోయినట్టుగా అయిపోతుంది, తొందరగా పండుతుంది కాయ. ఇదిగోండి మంచిగా పండ్లు అయినాయి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉండగానే పండిపోతున్నాయి అటు అది రోగం వల్ల. ఇవి వంగ మొక్కలు కూడా చూడండి, ఆ పాత మొక్కలకే పాపం కొత్త మొక్కలకైతే ఎక్కువ రావట్లేదండి. పాత మొక్కలు తీసేద్దాం అనుకున్న మొక్కలకి ఆడొకటి ఆడొకటి వస్తుంది. కాకపోతే హెల్దీగా అయితే రావట్లేదండి మొక్కలు.
కొన్ని కొన్ని మనకి కొత్త మొక్కలకు వస్తేనే వంకాయలు, లేకపోతే కష్టం. ఎన్నో కొన్ని కొన్ని వస్తుంటాయి. ఇంకా ఎన్ని వచ్చినా మనకి మన ఆర్గానిక్గా పండించుకునే హ్యాపీ, టేస్ట్ టేస్ట్, హెల్దీకి హెల్దీ ఉంటుంది. ఎవరికన్నా కూరగాయలు ఇస్తే అసలు బా ఎంత బాగుందో ఎంత బాగుందో అని ఇదే ముచ్చటండి. మా చెల్లి వచ్చింది, ఆ చెట్టు నేను కోస్తా నేను కోస్తానని. చూడండి అవి ఎక్కడ చెట్టు ఊడిపోతుందా అన్నట్టు కోస్తుంది పట్టుకొని నిదానంగా. నువ్వు కోస్తే పలక అర్ధగంట గంట కూడా అవుతుందని అలా బిజీగా వస్తుంది. కాకరకాయలు కూడా ఆడొకటి ఆడొకటి ఉన్నాయండి, అయిపో వస్తుంది కాకర తీగ కూడా. ఇప్పుడేమో తొందరగా రాదండి కాకర తీగ, మనకు అప్పుడు వచ్చినట్లు కాకర తీగ ఇప్పుడు రాదు. ఇక దోసకాయ చూడండి పైనుంచి పడేసింది కోతి పొద్దున. మేము ఇంకా కో కోద్దాంలే అనుకుంటున్నాం, పడేసింది. అది కోసింది కావాలి, పైకి రాలేదు, కింద పడిపోయింది. మేము క్లాత్ కట్టినా కూడా క్లాత్లోంచి తీసేసింది. ఇక్కడ ఒక దోసకాయ ఉందండి. దోస తీగ కూడా ఎండిపోయినట్టు అవుతుంది, కానీ ఎండిపోతుందని చెప్పేసి మనం పీకొద్దండి ఎప్పుడైనా సరే, మళ్ళీ వాటికి చిగుర్లు వస్తాయి. దోసకాయలు ఒకటి సొరకాయలు ఒకటి ఎక్కువ రావులే కానీ వచ్చిన కాడికి మళ్ళీ తీగలు ఊకూకనే పాడైపోతుంటాయి, మళ్ళీ చిగుర్లు పడుతుంటాయి అవి. ఇక కాకరకాయలు మాత్రం కంటిన్యూగా వస్తాయి కానండి, ఇవి మాత్రం కొంచెం కొంచెం లేటు, చాలా లేటు తీసుకుంటుంది. మళ్ళీ పొట్లకాయలు కూడా బాగానే వస్తాయి. కాకపోతే ఒకటి అయిపోతుంది అనుకున్నప్పుడే మనం రెడీగా పెట్టుకోవాలి, కానీ ఒక్కొక్కసారి తొందరగా మొలవండి అసలు ఎన్ని రోజులు కూడా. మరీ సొర అయితే చాలా లేటు. మూడు దోసకాయలు అయితే వచ్చినాయండి ఈరోజు, పప్పు దోసకాయలు ఇవి. ఇదిగోండి కొమ్మ తెగులు అంటే ఇదే ఇక, ఇట్లా కొమ్మలు ఎండిపోతూ ఉంటాయి వంగ చెట్లకి. అసలు వంగ చెట్లకు చూడండి అసలు పూత అనేది లేకుండా అవుతుంది. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇంకా వీటికైతే రోజు ఇవేనండి పుల్లటి మజ్జిగ అవి ఇవి స్ప్రే చేయటమే. అబ్బా పచ్చిమిర్చికి మాత్రం బాగా కొడతారండి మందులు, కెమికల్స్ అయితే.
కానీ ఇవి మనం పెంచుకోవాలన్నా ఇవి కూడా ఒక్కొక్కసారి మనకు కూడా చాలా కష్టమవుతుందండి. నేను మరి వాతావరణం వల్ల ఏమో కానీ ఒక్కోసారి రావు. ఇవ్వండి మొత్తం మజ్జిగ స్ప్రేనే, పూత ఆగిపోయింది. ఇంకా ఆ పూత వచ్చే వరకు మనం మజ్జిగ అంతకంటే ఇక ఏం వేసినా మనకి రాదండి పూత. కింద కొంచెం ఎరువు బలం వేసి ఇక రోజు పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తుంటేనే పూత అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అను ఇవి కూడా కోస్తూ ఉండాలి. అలాగే మనకి అవసరం లేదులే అని ఉంచితే పూత ఆగిపోద్ది. మనకు అవసరం ఉన్నా లేకపోయినా సరే కొంత తెంపుకోవాల్సిందే. ఇక పచ్చిమిర్చి మనకు రోజు అవసరమే కదా, అందుకని కోసినప్పుడల్లా కొన్ని కొన్ని ముదురుకాయలు కోసుకుంటుంటే మళ్ళీ కొత్త పూత అనేది వస్తుంది, మళ్ళీ కాయలు స్టార్ట్ అవుతాయి. లేకపోతే అంతటితోటే ఆగిపోతుంది. ఈ పచ్చిమిర్చి పొలాల్లో వాళ్ళకే రావండి ఎక్కువ, బాగా ఎంత కెమికల్స్ కొడుతుంటారు. ఇదిగోండి మనకైతే ఈరోజు ఇన్ని వచ్చినాయండి కూరగాయలు, మనకైతే సరిపోతున్నాయి మార్కెట్కి వెళ్ళకుండా. పచ్చిమిర్చి కొన్ని, అవి కొన్ని. ఇప్పుడైతే మనం మన సన్నజాజి తీగను రీపాట్ చేసుకుందాం. చూడండి ఒక్కసారి అసలు మన సన్నజాజి తీగ పైకి వచ్చేసి వాటర్ పోసినా బయటకు వెళ్ళిపోతుందండి. ఎరువు ఎటు వేయతే అవ్వట్లేదు పైకి వచ్చేవరకు, అందుకని చెప్పేసి గట్టిగా అయిపోతుంది. నీళ్లు పోస్తే బయటకు వస్తున్నాయి కానీ కిందకు దిగిపోవట్లేదు, అన్నీ ఏర్లే స్ప్రెడ్ అయిపోయింది చెట్టు మొత్తం. మొత్తం కట్ చేస్తానండి, చూపిస్తా కట్ చేశాక ఒకసారి. ఇదిగోండి బండ లెక్క వచ్చేసింది బయటికి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తే మొత్తం ఏర్లే ఉన్నాయండి. ఇంకా అందులో నేను మొత్తం చూపించలేదు కానీ చూడండి పీస్ లెక్క ఉంది. ఇక దీంట్లో బలం ఏముంటుంది, నీళ్ళన్నీ ఇంకా బయటకు వస్తున్నాయి కానీ కిందకు దిగట్లేదు అడ్డుగా, అందుకని మొత్తం తీసేసాం. మళ్ళీ అదే కుండీలో మట్టి నింపేసి ఈ మట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. కుండీలో అడుగు వేసేయచ్చు ఈ పీస్ అంతా. మట్టిని మళ్ళీ ఎరువు కలిపి మళ్ళీ మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇది మనం తయారు ఎప్పుడు కలిపి ఉన్న మట్టే, కాకపోతే దీంట్లో ఇంకొంచెం బలంగా నీమ్ కేక్ కొంచెం, బోన్ వీల్ కొంచెం, యాషు, ఎప్సమ్ సాల్ట్ అది కలిపేసానండి ఇందులో. ఎందుకంటే పెద్ద చెట్టు కదా, కొంచెం బలం ఎక్కువ ఉండాలి దానికి. మనం లిక్విడ్లు ఇస్తూనే ఉంటాం అనుకోండి, ఇచ్చినా సరే ముందు పెట్టేటప్పుడు బలంగా ఉంటే మనం తర్వాత ఏమి ఇచ్చుకున్నా మొక్క తొందరగా హెల్తీగా వస్తుంది, మనకు త్వరగా ఫ్లవర్స్ వస్తాయి. ఇంతేనండి, మొత్తం నింపేస్తాం ఇంకా. Thank you, thank you for watching. కొన్ని రోజులు రెండు రోజులు నీడను పెట్టేస్తే సరిపోతుంది.